UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఆయన పంపించేసి మీరు ఇక్కడ కూర్చోండి సార్ అని మా ఇద్దరికి చెప్పారు. దర్శనం అయిన తర్వాత మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. ఆ విధంగానే మేము కూర్చున్నాం. నేననేది అంటే ఉదయం 5 నుంచి 7:30 8 వరకు ఉన్నాను. అలాగే సాయంత్రం 4 నుంచి ఇంచుమించు రాత్రి 7:30 8 వరకు ఉన్నాను. ఒకసారి టీటీడీ వారి దగ్గర క్లిప్పింగ్స్ ఉంటాయి, వీడియో సర్వేలెన్స్ కెమెరాస్ ఉంటాయి, అవి రప్పించుకోండి. ఆ ఛానల్స్ వాళ్ళు, విశ్లేషకులు అందరు రప్పించుకోండి, ఆర్టీఐ ద్వారా పెట్టుకోండి. అక్కడ ఎక్కడైనా సరే మేము రీల్స్ తీసినట్టు కానీ, అపచారం చేసినట్టు కానీ, ప్రీ వెడ్డింగ్ షూట్ చేసినట్టు కానీ, నేను బ్లూ షర్ట్ ఆమె రెడ్ శారీ, మేమిద్దరం ఫోటోలు తీసుకున్నట్టు కానీ, ఆలయ ప్రాంగణంలో ఒక్కటంటే ఒక్కటి ఉంటే ఏ శిక్షకైనా మేము రెడీ.
మరి ఎలా వచ్చింది సార్ రూమర్? అంటే ఈ రూమర్ అనేది ఎలా వచ్చింది?
అదే కదా మేము చెప్తున్నాం. మీరే అన్నారు కదా, ఇక్కడ ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం, కారు ఎక్కామా, కారు దిగామా, ఎందుకండి ఇవన్నీ? దువ్వాడ శ్రీనివాస్గా మీకు టార్గెట్ ఉంటే కూటమి పార్టీకి కానీ, కూటమి పార్టీలకు కానీ, లేకపోతే నేనంటే పడని వ్యక్తులకు కానీ, 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాను, ఎమ్మెల్సీగా కూడా మేము ఉన్నాం. నేనేమైనా అవినీతి చేశానా, దోపిడీలు చేశానా, భూ కబ్జాలు చేశానా, అధికార దుర్వినియోగం చేశానా, లంచం తీసుకున్నానా? తీయండి, తీసి నా పైన కేసులు కట్టండి, నన్ను జైల్లో పెట్టండి, నేను చేసిన నేరాలన్నీ ప్రజలకు తెలియజేయండి. ఇది దమ్మంటే, ఇది సిద్ధాంతపరంగా ప్రతిపక్షాన్ని ఎదుర్కోవడం అంటే. అంతేగాని నేను తిరుపతి వెళ్తే మీకు వచ్చిన నష్టం ఏంటండి?
చేసే అది గతంలో మీరు మాట్లాడే మాటలు, అంటే అధికారంలో ఉన్నప్పుడు కొన్ని మాట్లాడారు కొంతమంది, అంటే ఇది మూడు పెళ్ళిళ్ళ గురించే మాట్లాడారు. సో అప్పుడు మీరు ఆడే మాటలు ఇప్పుడు మీరు చేస్తున్న పనులకి వాళ్ళు అలా నెగిటివ్ గా చేస్తున్నారు అనుకోవచ్చు కదా.
చేయొచ్చు, తప్పేం లేదు. నేను పవన్ కళ్యాణ్ అనేటటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర చరిత్రలో నాకు తెలిసి 2 రాష్ట్రాల్లో కూడా విమర్శలు అనేది ఘాటుగా విమర్శించడం అనేది ఆయనే ప్రారంభించారు. నాకు తెలిసి నేను ఇప్పుడు 25 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను, 2000 సంవత్సరం నుంచి ఉన్నాను. 2008 నుంచి పవన్ కళ్యాణ్ని మనం రాజకీయాల్లో చూసాం. ఆయన 2014 అని చెప్తారు, కాదు 2008. 2008లో నేను పీఆర్పీలో ఉన్నాను.
ప్రజారాజ్యం
రాజ్యంలో నేను పాదయాత్ర చేసేటప్పుడు చిరంజీవి గారి పిలుపు మేరకు నేను వెళ్ళాను. చిరంజీవి గారు nice gentleman,
Ponduru నుండి ఇటువైపు ర్యాలీ
very nice gentleman Chiranjeevi గారు. నేను ఎప్పుడు ఆయన గౌరవిస్తాను. వెళ్ళిన రోజు నుంచి పార్టీ కాంగ్రెస్ పార్టీలో కలిపే వరకు చాలా గౌరవంగా, చాలా విలువనిచ్చి నాకు చూశారు, టికెట్ ఇచ్చారు. నేను ఓడిపోయిన తర్వాత కూడా నా మీద గెలిచిన వ్యక్తి మరణిస్తే ఆ నెల రోజుల్లోనే ఎన్నికలు వచ్చేటప్పుడు స్వయంగా చిరంజీవి గారు వచ్చి దగ్గరుండి నా చేత నామినేషన్ వేయించారు. ఆ కుటుంబంతో నాకు సత్సంబంధం ఉంది, ఆ కుటుంబంతో నాకు కొన్ని అనుభవాలు ఉన్నాయి. జనసేన కార్యకర్తలు ఈ జనరేషన్కి చెందిన వాళ్ళు బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు. మీరందరూ 2014 నుంచి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నారు. అసలు పవన్ కళ్యాణ్ అనేటటువంటి ఒక బ్రాంచ్కి ఒక మహావృక్షం ఎవరంటే చిరంజీవి గారు. చిరంజీవి గారిని ఎవరు మర్చిపోకూడదు. చిరంజీవి గారు is the ఒక లెజెండరీ పర్సనాలిటీ. అలాంటి మహావృక్షం నుంచి వచ్చిన వాళ్ళే బ్రాంచెస్ ఇవన్నీ. 2014 నుంచి మాట్లాడతారేంటి, మేము జనసేన, మేము పవన్ కళ్యాణ్, ఇవన్నీ ఏంటబ్బా? 2008 నుంచే నేను ఉన్నానబ్బా. చిరంజీవి గారితో 2008 నుంచి ట్రావెల్ చేశాను. ఆయన కాంగ్రెస్ పార్టీలో కలిపేసినప్పుడు అప్పటికే నేను, మాది కాంగ్రెస్ యాక్చువల్గా, నా లైఫే నా కాంగ్రెస్. అలాంటిది కాంగ్రెస్లో కొన్ని కారణాల వల్ల ఒక ఎమ్మెల్సీ ఎన్నికల్లో ధర్మాన ప్రసాదరావు గారి నిర్ణయంకి వ్యతిరేకంగా నేను పనిచేశానని నాకు పార్టీ నుంచి సస్పెండ్ చేశాను. అప్పటికి నేను జిల్లా పరిషత్ వైస్ చైర్మన్. సస్పెండ్ చేసిన కారణంగా ఆ పార్టీకి నేను దూరం అవ్వాల్సి వచ్చింది. ఆ తర్వాత నేను పాదయాత్ర చేశాను కాన్స్టిట్యున్సీలో. చిరంజీవి గారు నన్ను పిలవటం జరిగింది. చిరంజీవి గారితో ఉన్నాను. చిరంజీవి గారు పార్టీని కాంగ్రెస్లోనే కలిపేస్తుంటే నేను కాంగ్రెస్లోకి వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ నుంచి నాకు ఇబ్బంది వచ్చింది కాబట్టి, ఆ లీడర్స్తో ఇబ్బంది వచ్చింది కాబట్టి నేను వెళ్ళలేని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో నేను ఇండిపెండెంట్గా ఉండిపోయాను. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి రావటం, పార్టీ పెట్టడం, రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం మళ్ళీ పాతగా ఏ రాజశేఖర రెడ్డి గారు అయితే నాకు జిల్లాకు పరిచయం చేశారో, దువ్వాడ శ్రీనివాస్ అని జిల్లాకు పరిచయం చేసిందే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయనతో నేను అత్యంత అనుచరుడిగా ఉండేవాడిని. ఆయన ఆశీస్సులతోనే ఇలా ఈ స్థాయికి వచ్చిన నేను కొడుకు కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఇప్పుడు కంటిన్యూస్గా అదే ఒక గొప్పగా వ్యక్తిగా నాకు ఒక దైవంగా నేను భావిస్తూ జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటున్నాను. అంతేగాని నేను అన్నది ఏంటంటే సార్, ఇంత రాజకీయ జీవితంలో ఇది నా పర్సనల్ ఇష్యూ. నా పర్సనల్ ఇష్యూని అలా పరుషంగా మాట్లాడే అలవాటు ఉన్న పవన్ కళ్యాణ్ గారు మంత్రులకి చెప్పులు చూపించడం, చెప్పించి కొడతానని, చెయ్యిందని చేస్తా దగ్గరకు వస్తే కొట్టేస్తానని, నాకౌట్
అంటే అంతకుముందు వాళ్ళు ఎవరేం చేయలేదు సార్
ఆయన అన్న మాటలు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వెంత నీ స్థాయి ఎంత అనటం, ఇవి నాకు చాలా కోపం తెచ్చింది.
ఓకే. మీ వ్యక్తిగత
జగన్మోహన్ రెడ్డి గారు నా వ్యక్తిగతంగా నా కోపం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే నేను నాకు తట్టుకోలేక చాలా గట్టిగా కౌంటర్స్ ఇచ్చాను, గట్టిగా ఇచ్చాను, ఇస్తాను కూడా. అప్పుడు ఇవ్వటమే కాదు, ఇప్పుడు ఇస్తాను, సిద్ధాంతపరంగా ఇస్తాను, సిద్ధాంతపరంగా మాట్లాడతాను, రాజకీయంగా మాత్రం మాట్లాడతాను, వ్యక్తిగతంగా నేను పోను. ఆ దశలో మీలాగే ఒక విలేకరు నన్ను అడిగారు, ఇలాగా పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడతారు, కరెక్ట్ కాదు అని నేను అన్నాను ఆ రోజు. ఎస్, అదే మనిషి ఇప్పుడు నాకు మీరు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీరు ఆ రోజు పవన్ కళ్యాణ్ విమర్శించారు కదా, ఇప్పుడు నేను నాకున్న పరిస్థితులు, నాకున్న నేపథ్యం, నాకున్న కుటుంబ గొడవలు ఇవన్నీ పూసగొచ్చినట్టు ప్రతి ఒక్కరికి చెప్పాను, అందరికీ తెలిసిందే, మీకు తెలిసిందే. ఆ కుటుంబ నేపథ్యంలో మాకు వచ్చిన గొడవల వల్ల మేము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. న్యాయపరంగా మేము తీసుకున్న నిర్ణయం నేరం కాకపోయినప్పటికీ సంఘపరంగా ఇది తప్పేని, తప్పని పరిస్థితుల్లో మేము ఈ తప్పు చేయాల్సి వచ్చింది, మమ్మల్ని క్షమించండి అని ప్రజలను కోరుకోవటం జరిగింది. ఈ పరిస్థితుల్లో మరి మీరు చేసిన తప్పు కాదా? ఓకే, పవన్ కళ్యాణ్ చేసినా నేను చేసినా తప్పే, ఎవరు చేసినా ఇది తప్పే, నేను నిర్భయంగా చెప్తున్నాను.
తప్పు చేశాం కాబట్టి ఈ తప్పుని సమాజంలో మేము తప్పుగానే మిగిలిపోతుంది కాబట్టి దీన్ని వ్యక్తిగతాలకు ఎవరు వెళ్ళకండి. జనసేన కార్యకర్తలకు కానీ ఎవరికైనా నేను కోరేది అదే. మీరు వ్యక్తిగతంగా వెళ్ళి లేనిపోని ట్రోల్స్ చేసి ఇష్టానుసారంగా నేను ఒక మీరు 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 ఈ వీడియో మీరు పెడతారు రేపు చూడండి, కింద వచ్చేవన్నీ జనసేన బ్యాచ్, టీడీపీ బ్యాచ్ నుంచి, ఐటీడీపీ నుంచి వస్తున్నాయి. అప్పుడు వాళ్ళకి నేను ఖండన ఇవ్వాలి కదా, నేను ఖండించాలి కదా. ఎలా ఊరుకుంటాను ఖండించకుండా? ఖండిస్తాను. నేను ఇది ఈ మాటలు అంటుంది ఎవరైతే నన్ను విమర్శించారో, ఎవరైతే విశ్లేషకుల పేరుతో చెప్పుకొని ఇష్టానుసారంగా చెప్పేస్తున్నారో వాళ్ళ సొంతానికి, ఏ ఛానల్స్లో అయితే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళకి సమాధానంగా ఇది నేను చెప్పాను. కాబట్టి పర్సనల్ ఇష్యూస్కి ఇంకొద్దు.
నా వరకు చూసుకుంటే దువ్వాడ శ్రీనివాసరావు అనే వ్యక్తి అంటే గొడవలు ఉన్నాయి, తనకి ఎవరు కౌంటర్ ఇస్తే వాళ్ళకి రీకౌంటర్ ఇస్తారు, ఇవన్నీ అందరికీ తెలిసిందే. బట్ ఈ ఒక 1.5 ఇయర్ నుండి చూసుకుంటే ఇలాంటిది అంటే మాధురి అనే ఒక వ్యక్తి వల్ల మీకు ఇలాంటి ఇష్యూ వస్తుంది, లేకపోతే ఇలాంటి ట్రోల్స్ వస్తాయని ఎప్పుడైనా అనుకున్నారా? లేకపోతే మళ్ళీ మనకి ఎందుకు ఈ ట్రోల్స్ సో అని సైడ్ అవుదామని ఎప్పుడైనా అనిపించిందా?
సార్, నేను ఒక నిర్ణయం తీసుకున్నప్పుడే ట్రోల్స్ గురించో విమర్శల గురించో ఆలోచించే తీరు మాది కాదు. ఒక నిర్ణయం మనకి ఫస్ట్ మనిషికి ఈ భూమి మీద వ్యక్తిగతం ఉంటుంది. వ్యక్తిగతంగా నేను ఎలా ఉండాలి, ఎందుకంటే ఎవరైనా ఎంతకాలం ఉంటాం, పుట్టిన కొద్ది రోజుల తర్వాత అందరం పోతాం. పోయే ఈ టైంలో ఎలా ఉండాలనేది నిర్ణయం తీసుకుంటాం. ఆ నిర్ణయంలో భాగంగా నేను తీసుకున్న నిర్ణయం ఒకవేళ కరెక్ట్ కాదని ట్రోల్స్ వస్తే అది సమాజం వాళ్ళ విమర్శకుల తాలూకా బాధ. దానికి నేను తలొంచి, దానికి నేను భయపడి, ఆ విమర్శలకు భయపడి నేను తలొగ్గే పరిస్థితి లేదు. నా నిర్ణయం ఇది, నా కుటుంబ పరిస్థితులు ఇవి, నా వ్యక్తిగత పరిస్థితులు ఇవి, ఈ పరిస్థితులను బట్టి నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని స్పష్టంగా తెలియజేశాను. అందుకే చెప్తున్నాను, నేను చొక్కా విప్పాను కాబట్టి నా పుట్టుమచ్చలు ఏంటో అందరికీ తెలిసాయి.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే దువ్వాడ శ్రీనివాసరావు అనే ఒక వ్యక్తికి ఫేమ్ ఉంది, ఆస్తి ఉంది, దాన్ని చూసి మాధురి గారు వచ్చారు. సో కొంత టైం వచ్చిన తర్వాత ఈవిడ కూడా అర్ధంతరంగా వదిలేసి వెళ్ళిపోతారు అని అంటారు. సో దానికి ఏం
ఏంటి ఆ క్వశ్చన్కి ఆన్సర్ నేను చెప్పకూడదు, ఆ క్వశ్చన్కి ఆన్సర్ కూడా శ్రీనివాస్ గారే చెప్పాలి.
నా దగ్గర ఏ ఆస్తి లేదు. నేను ఇప్పుడు కుటుంబానికి నా ఆస్తులన్నీ రాసిచ్చేసాను, మీకు తెలుసు.
ఇది సార్
ఈ ఇల్లు నేనే కట్టాను. కానీ ఇల్లు కట్టక ముందు చెప్తాను, ఇల్లు కట్టక ముందు ఎన్నికల్లో రకరకాలుగా ఒక 6-8 నెలల్లో నాకు 2 సంవత్సరాల నుంచి భోజనాలు అన్నీ ఏర్పాటు చేసిన మాధురియే ఎన్నికల్లో కూడా చాలా ఖర్చు పెట్టారు.
ఇప్పుడు పేరు మీద ఎవరున్నారు?
ఈ ఇంటి నిర్మాణంలో కూడా కొంత అవసరమైతే ఖర్చు పెట్టారు. ఈ ఇంటి నిర్మాణం రిజిస్ట్రేషన్కి సంబంధించి 60 లక్షలు పార్వతీశం గారు అనే వ్యక్తికి ఇవ్వాలి అంటే ఇంచుమించు 3-3.5 కోట్ల వరకు దీని మీద అప్పు ఉంది. ఈ అప్పున్న పరిస్థితిలో నా వాణి వచ్చి ఇంటిని కూడా రాసిచ్చి అంటే రకరకాల భావాలతో వచ్చారు ఆమె. ఒకటి, తండ్రి దగ్గరికి పిల్లలు వస్తే డోర్ తీయడా, రెండో రోజు వచ్చి ఆమె తలుపులు విరగ్గొట్టి బ్లేడ్స్ పెట్టి కట్ చేసి ఎంటర్ అవ్వాలని చూశారు. నాలుగో రోజేమో నువ్వు ఇక్కడ టెక్కల్లో ఉండొద్దు, ఐదో రోజు నువ్వు ఎమ్మెల్సీగా రాజీనామా చేయి, ఆరో రోజు పార్టీ ఇతను సస్పెండ్ చేయాలి, ఏడో రోజు కలిసి ఉంటాం, ఎనిమిదో రోజేమో మళ్ళీ ఇష్టానుసారంగా నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి వీల్లేదు, టెక్కల్లో ఉండటానికి లేదు, ఇలాంటి వాదనలతో వచ్చి ఇల్లు కూడా ఆమె తీసుకోవాలని చూస్తే నేను ఒకటే చెప్పాను, అన్ని ఆస్తులు రాసిస్తాను, ఇల్లు ఒక్కటి మాత్రం రాయలేను, నా తదనంతరం వరకు ఉండండి, నా తదనంతరం మీకే వస్తుందని చెప్పాను. అది వినిపించుకోకుండా ఇప్పుడే రాయాలని అల్లరి పెట్టేటప్పుడు మరొక వైపు అప్పులు ఉన్నాయి, ఈ అప్పుల్ని ఎలా క్లియర్ చేస్తాను, అందుకు తప్పని పరిస్థితిలో మాధురికి ఇల్లు రాశాను.
సో ఈ అప్పులన్నీ ఆవిడ తీర్చేశారా?
ఇప్పుడు ఏదైతే రికవరీ అవగా ఉందో ఇంకా పార్వతీశంకి డబ్బులు ఇవ్వాలి 60 లక్షలు. ఇవన్నీ పోతే ఏమొస్తుందండి? ఇది ఫినిష్డ్ బిల్డింగ్ కాదు, ఇంకా అండర్ కన్స్ట్రక్టెడ్. ఇదేం పెద్ద అంత 4 కోట్లు.
ఇప్పుడు ఆవిడ పేరు మీద ఉందా అది? సో అప్పులైతే ఆవిడ తీర్చారు, సగమైనా ఇప్పుడు అయితే తీర్చేస్తారు.
తన పేరుని తన పేరునే చేస్తాను, తన పేరుని చేస్తాను. ఓకే, పిల్లలకి ఫ్యామిలీకి ఆస్తులు రాస్తాను. దీనికి ఇప్పుడు రసనిక నా దగ్గర ఏముంది? ఇప్పుడు మీ కెమెరా ముందు దువ్వాడ శ్రీనివాస్కి ఏముంది? Zero, big zero. ఇప్పుడు బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం ఏముంటుంది? ఏముంటుందని బ్లాక్మెయిల్ చేయాలి తను? ఆమె బ్లాక్మెయిల్ చేస్తే
ఇంకేం కావాలి? దువ్వాడ శ్రీనివాసరావు అనే వ్యక్తి నుండి ఇంకేం కావాలి వాళ్ళకి?
ఇంకా బ్లాక్మెయిల్ చేయాలి అదే అంటున్నాను. ఇంకా నాకేమైనా పొందాలని బ్లాక్మెయిల్ చేయాలని చూస్తే నేనేమైనా చిన్నపిల్లన్నా?
అంటే మీ ఇద్దరు క్యూట్ క్యూట్గా వెళ్ళడం వల్ల నచ్చట్లేదా వాళ్ళకి?
నాకు పరిజ్ఞానం లేదా?
అంటే కొంతమంది అంటారు కదా, వేరే వాడి గర్ల్ ఫ్రెండ్ వేరే వాళ్ళతో వెళ్తే ఆ జెలస్ ఉంటుంది అంటారు.
అదే
అలాగే మరి మాధవి గారు మీ లైఫ్లోకి వచ్చాక అది చూడలేకపోతున్నారా, లేకపోతే ఆవిడ పెట్టే వీడియోలు చూడలేకపోతున్నారా?
మరి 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 వాళ్ళ భావాలు
ఈవిడ కూడా ఏంటంటే అవతల వాళ్ళని కొంచెం కిలుకుదాం అన్నట్లే ఒక వీడియో వేస్తారు అనమాట.
ఏదో
ఆ విషయం అక్కడ అడుగుదాం, చెప్పండి.
వీళ్ళకి అడగండి.
అంటే
మీరు ఎంత సైలెంట్గా కూర్చుంటే మాకు ఏదో బాగుంది.
వీడియోస్ అనేవి నా పర్సనల్ అండి, నా అందరి అకౌంట్లో మీరు తీసి ఇలాగే చేస్తున్నారా?
కాదు, అంటే మీరు చేసే పనులు అవ్వచ్చు, మీరు చూపించే ప్రేమ, అంటే దువ్వాడ శ్రీనివాసరావు మీరు చూపించే ప్రేమ వాళ్ళకి నచ్చట్లేదు అంటారా?
అంతే, మేబీ అంతే అయి ఉండొచ్చు, నచ్చకపోవచ్చు, శ్రీనివాస్ గారి మీద ఎనిమిటీ అవ్వచ్చు, రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి నీచమైన పదజాలంతో ఇలా ట్రోల్స్ చేయొచ్చు, అంతే. అంతకుమించి ఏముంటుందండి, జలసే ఇక్కడ, జలస్ ఒకటే ఉంటుంది.
అండ్ ఇంకోటి మీరు చెప్పారు, నాకు ఫస్ట్ దేవుడు అంటే ఎంత ఇష్టమో జగన్మోహన్ రెడ్డి గారు అండ్ శ్రీనివాసరావు అంటే అంత ఇష్టం అనేసి అన్నారు.
అవును,
అంటే ఏంటి మీరు అంత ఇష్టం రావడానికి ఏం చేశారు ఆయన? ఎందుకంటే ఆయన ఇప్పుడు చెప్తున్న మాటల్లో నేనేం చేయలేదు ఇప్పటి వరకు, ఆవిడ రూపాయి కూడా ఇవ్వలేదు, ఆవిడే నాకు పెట్టింది అంటున్నారు.
నాకేం చేయక్కర్లేదండి. వాళ్ళు పేద ప్రజలకి వాళ్ళు ఆలోచించే విధానం, వాళ్ళకి వాళ్ళు చూపించే విధానం, అవి చూసి ఇన్స్పైర్ అయ్యాను.
అంటే చాలా పెద్ద పెద్ద నాయకులు చేశారు కదా, మీరు శ్రీనివాసరావు గారికి కనెక్ట్ అవ్వడం అంటే దగ్గర ఉండడం వల్ల దగ్గర అయ్యారంటారా?
నేను దగ్గరగా ఉండి శ్రీనివాస్ గారిని చూసాను కదా, దగ్గర అవ్వలేదు. మీరు అభిమానించి దేవుడిగా ఎందుకు అభిమానిస్తారంటే నేను చెప్తున్నాను, దేవుడిగా అభిమానిస్తారంటే క్వాలిటీస్ చూసి నచ్చాను అని చెప్తున్నాను.
అదే మరి దేవుడిగా అభిమానించే వ్యక్తి ఇప్పుడు భర్తగా స్వీకరించాలనుకుంటారు, మరి అది కరెక్టా?
కరెక్ట్ అంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మా పరిస్థితులు అలా మమ్మల్ని దగ్గర చేసే, సో ఇది ఇలా మేము కంటిన్యూ అవుదాం అనుకున్నాను.
అంటే ఈ వాణి అనే ఒక వ్యక్తి ఈ మ్యాటర్కి వెళ్ళకపోతే ఇంకా ఎన్ని రోజులైనా తెలియదా ఈ విషయం? మీరు ఇంకా అలానే ఉందరా?
ఎందుకు తెలియదు? మీకు తెలియకపోవచ్చు, మా నియోజకవర్గం అంతా తెలుసు. 2 years నుంచి ఆమె ఏం చేసిందో, ఏం చేయడం వల్ల మేము ఇలా దగ్గర అయ్యామా అనేది అందరికీ తెలుసు. మీకు ఈ 2 నెలల నుంచి మీ మీడియాకి, మిగతా స్టేట్, ఈ 2 స్టేట్ల ప్రజలకి ఈ మధ్యన తెలిసింది. అంతేగాని ఇది 2 years నుంచి నడుస్తున్న వ్యవహారం. అది కూడా ఆమె డైవర్స్ కావాలి, సెటిల్మెంట్ కావాలనుకున్న తర్వాత ఒక తోడు కావాలని దగ్గర అయ్యాం. అంతేగాని ఎవరికి అన్యాయం చేసి ఎవరికి దీంట్లో మా వల్ల ఎవరికి అన్యాయం జరగలేదు.
జనరల్గా 2020 ఎలా ఉందంటే ఇప్పుడు అంటే ఈ పర్టికులర్గా 20 years తర్వాత నుండి లవ్ అనేది సిన్సియర్గా ఉన్న లవ్ అనేది అక్కడ కనిపించలేదు మనకు తెలిసిన, అంటే యంగ్ స్టూడెంట్స్ అవ్వచ్చు ఎవరైనా. బట్ మీ ఇద్దరు బాండింగ్ చూసుకుంటే ఆయన మీ మీద చూపించే ప్రేమ కావచ్చు, మీరు ఆయన మీద చూపించే కేర్ కావచ్చు, మాకేదో 16 ఆ టైంలో ఉన్న యాక్టర్ ఫీల్ అనిపిస్తుంది. ఎలా అసలు కనెక్ట్ అయింది మీ ఇద్దరికి ఆ బాండింగ్ అసలు అర్థం అవట్లేదు.
ఏంటి ఇది అట్రాక్షన్ అని చెప్పుకోవడానికి, ఇన్ఫాచుయేషన్ అని చెప్పుకోవడానికి మేము చిన్నపిల్లలం కాదు.
ఇప్పుడు అవి లేవు అవన్నీ.
మేము అవన్నీ
ఆస్తులు అంటే నాకన్నా ఎక్కువ తనకే డబ్బు ఉంది.
మేము చిన్నపిల్లలం కాదు. మా ఇద్దరి మధ్యన ఉన్న ప్రేమ కానీ బంధం కానీ చాలా పవిత్రమైనవి, చాలా స్వచ్ఛమైనవి. అంతే
సో ఈ ప్రేమను ఏ విధంగా చూసుకోవచ్చు మనం? అంటే ఈ స్వచ్ఛమైన ప్రేమలాగే చూసుకోవచ్చా?
అంతే, స్వచ్ఛమైన ప్రేమగా మాత్రమే చూసుకోండి. అదే మా మధ్యన ఉన్నది కూడా.
ఎక్కడ తప్పు పడతారంటే నాకు పెళ్ళయింది, ఆమెకు పెళ్ళయింది కాబట్టి తప్పు పట్టే అవకాశం వచ్చింది సొసైటీకి.
అవును అవును.
కానీ ఇలా మనసులు మమ్మల్ని అలా కలిపి ఏదో ఒక బాండింగ్, గత జన్మలో లింక్ ఏదైనా ఉండకపోతే ఇవన్నీ జరుగుతాయి. ఏదైనా కర్మ ఫలితమే అంటాం కదా. మనం చేసే ప్రతి అడుగు కూడా కర్మ సిద్ధాంతమే. నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను
జనరల్గా సార్ అంటే ఇలాంటి వర్డ్స్ మాట్లాడచ్చు లేదు కానీ అంటే యంగ్ ఏజ్లో ఉంటే ఇది ఏదో ఒక ఫిజికల్ రిలేషన్షిప్ కోసం ఇలా అంటారు సార్.
మీకు ఒకటి ఒకటి
అంటారు.
ఒక నిమిషం. అంటే ఈ ఏజ్లో ఏంటంటే ఇప్పుడు మీరు అన్నీ చూసేశారు, ప్రపంచం మొత్తం చూసేశారు.
ఎన్ని అనుభవాలు ఉన్నాయని అవసరం లేదు,
ఇలాంటి ఫిజికల్ రిలేషన్షిప్లు కావాలంటే మీ చుట్టూ అంతా ఉంటాయి. బట్ ఈ టైంలో మీకు వచ్చిందంటే ఆ లవ్ ఎందుకు అంత జెన్యున్గా వచ్చింది?
నాకు అవసరం లేదు. ఆమెకి డబ్బు ఉండి హోదా ఉండి అన్నీ ఉండి ఆమెకి అవసరం లేదు, నాతో ఉండాల్సిన అవసరం.
యా అవును అవును.
ఇది దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం. ఏదో ఫిజికల్ రిలేషన్ కోసమే అనుకుంటే ఇలా ఉండాల్సిన అవసరం లేదు, ఎలా అయినా ఉండొచ్చు.
అవును.
కానీ అలా అని నేను నా జీవితంలో ఎవ్వరూ మహిళలు నా దగ్గర రాలేరా, నాకు ఎంతమంది స్నేహితులు లేరా, ఎంతమంది పరిచయాలు లేవా, ఎప్పుడు అలాంటి మచ్చలేదు నా పైన. Duvvada Srinivas ఫలానా మహిళతో ఇలా బిహేవ్ చేశారని ఒక మహిళనే చెప్పొచ్చు, లేకపోతే ఒక అపవాదనే ఉండొచ్చు. అది ఎక్కడ మీరు టెక్కలు మొత్తం తిరగండి, నాకు అది లేదు.
అదే అలాంటిది లేదు కాబట్టి ఇలాంటి మహిళ వచ్చింది.
ఇదేంటంటేనండి అంతే, వేళ విశేషం, విధిరాత, అది అలా ఆ రకంగా రావాల్సిన పరిస్థితి వచ్చింది ఏంటో ఇదంతా దైవలీల.
అంటే ఇంకోటి సార్ ఇప్పుడు మనకి అంటే
నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతాను, వెంకన్న స్వామి లీల ఇదంతా.
అంతా
అందులో నిజమైన ప్రేమ ఏజ్ లోనే ఉంటుంది. ఇంతకు ముందు ఉన్నది నిజమైన ప్రేమ ఎలా అవుతుంది?
కరెక్టే. కానీ మరి సార్ చూసుకుంటే ఎక్కడ ఎన్ని ఇంటర్వ్యూలో చూసినా చిన్నపిల్ల సార్ చిన్నపిల్ల సార్ అంటారు. సో ఎందుకు అంత
నాది 58, ఆమె 34.
అతనికి నేను చిన్నపిల్ల కనిపిస్తున్నానేమో, నేను చిన్నపిల్లని కాదు.
ఇప్పుడు నాకు 58 సంవత్సరాల వయసులో ఇక్కడ రానున్నటువంటి, ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను, ఓకే, బీపీలు షుగర్లు ఏ డిసీజ్ లేదు.
అది నా క్వశ్చన్ కూడా అదే సార్ యాక్చువల్లీ. అంటే ఇప్పటి వరకు ఏంటంటే మనకి 20 నుండి 50 వరకు ఓకే ఎలాగైనా సాగిపోతుంది, ఏది తిన్నా అరిగిపోద్ది అంటారు.
అరిగిపోతుంది.
సో 50 తర్వాత ఉండేదంటే క్రిటికల్ టైం అనమాట.
జాగ్రత్తగా
సో సడన్ గా ఒక టైంలో ఏదైనా జరగకూడదు జరిగినా అలాంటి టైంలో కూడా మీరు తోడు ఉంటారా? ఎందుకంటే కెమెరాల గురించి అడుగుతున్నాం.
యా, 100% అతనితో లైఫ్ లాంగ్ ఉంటాను, అతనికి నచ్చినట్టు ఉంటాను, అతనికి ఇలాగే కేరింగ్ గా చూసుకుంటాను. 100% నా సపోర్ట్ అతనికి ఉంటుంది.
ఈ మధ్య ఏంటంటే కన్న తల్లిదండ్రుల్ని మనం చూసుకుంటే ఆ టైం లేదనో లేకపోతే ఇంకోటనో వృద్ధాశ్రమంలో వేసే ఆ మనుషులను చూసిన టైంలో మీకంటూ మనసుకు ఒక వ్యక్తి నచ్చారని వచ్చి ఆయన నేను మొత్తం చూసుకుంటానని వస్తున్నారు. సో ఇది మీది ఎలా ఉందంటే నాలుగు గోడల మధ్యన లేదు, సమాజం మొత్తం వెళ్ళిపోయింది కాబట్టి ఇక మీద ఏం జరిగినా మీ మీదే ఫోకస్ పెడతారు. సో మీరు ఇంక లైఫ్ లాంగ్ ఆయన చెయ్యి వదలకుండా ఉంటారా?
యా, 100%.
ఆమె కష్టంగా నాకు అదృష్టం.
ఇది నా కష్టం కాదు, నాకు ఇష్టం.
ఇదేదో సార్ రైమింగ్ సెట్ అయింది.
ఇప్పుడు అదే మీకు చెప్తున్నాను, ఈ రోజు వరకు ఒక టాబ్లెట్ మింగాల్సిన అవసరం నాకు రాలేదు, అంటే హెల్త్ బాగుంది.
అవును.
సో ఎన్నాళ్ళు భగవంతుడు ఇలా ఇస్తాడు, ఈ ఊపిరులు ఎన్నాళ్ళు ఇస్తాడు, ఉన్నంత వరకు ఓకే. ఏదైనా మనుషులమే కదా, అల్టిమేట్గా ఏదో ఒక రోజు ప్రాబ్లం వస్తుంది. ఆ ప్రాబ్లం వచ్చేటప్పుడు తనకు కష్టం నన్ను మోయటం, కానీ నాకు
మోస్తున్నందుకు అది అదృష్టం,
నాకు కష్టం కాదు, అది ఇష్టం.
అక్కడ విన్నారా సార్? వినిపించింది డైలాగ్.
అదే కదా నా అదృష్టం అంటున్నాను. నన్ను ఎవరు చూస్తారు ఇప్పుడు సార్? డబ్బున్నా సరే ఎంతున్నా సరే ఆఖరికి చూసేవాళ్ళు ఎవరు ఉండరు సార్. మనిషి అన్నాక పోయినాక మనిషి అవసాన దశలో ఉండేటప్పుడు ఎవ్వరూ మన వైపు చూడరు. ఒంటరిగా వస్తాం, రాజేంద్ర ప్రసాద్ గారి పాటల ఒంటరిగానే పోతాం. కానీ ఒంటరిగా వచ్చి ఒంటరిగా పోయేదిలో నీతో నేను ఉంటాను అని ఎవరైనా వ్యక్తి వస్తే అది భగవంతుడి తాలూకా లేలే తప్ప అది అదృష్టమే, మన గత జన్మలో చేసుకున్న అదృష్టమే. అది మంచిగా చెడా పక్కన పెడితే ఇప్పుడు నా ఏజ్లో నాతో ఉంటాను అని వచ్చేవాళ్ళు ఎవరు ఉంటారు? ఇంకే నాతో పని చేయించుకున్న వాళ్ళు ఉంటారు, నా దగ్గర మేలు పొందే వాళ్ళు ఉంటారు, నిలబడేవారు ఎవరు ఉంటారు? ఎంతో మందికి నేను హెల్ప్ చేశాను, ఎంతమందికో ఈ చేతులతో ఈ 25 సంవత్సరాలు హెల్ప్ చేశాను, వాళ్ళు ఎవరు లేరు.
ఇంకోటి ఏంటి సార్, మన అనుకునే వాళ్ళే ఇప్పుడు మనతో లేనప్పుడు ఎవరో ఏంటో తెలియని ఒక వ్యక్తి నీతో నేను ఉంటా, జీవితాంతం ఉంటానని ఒక భరోసాతో వచ్చినప్పుడు అంతకన్నా అదృష్టం.
అందుకే సినిమా తీస్తామంటున్నారు. ఇది ఒక మధ్యతరగతి కుటుంబీకుడు ఒక రాష్ట్ర స్థాయిలో ఒక ఎమ్మెల్సీ స్థాయికి ఉన్నత స్థాయికి రాజకీయంగా రావటం, వ్యాపార రంగంలో ఉన్నత స్థాయికి రావటం ఎలా వచ్చాడు, ఇది యువతకి చాలా అవసరమైంది. రెండు, ఇతని కుటుంబ నేపథ్యం ఏంటి, ఎలా ఉంది, కుటుంబంలో వచ్చిన ఇబ్బందులు ఏంటి, మరో కోణం. ఈ ఆఖరిలో 58 సంవత్సరాలు ప్రేమ కోణం.
లాస్ట్ కోణం గట్టిగా కావాలి.
ఇవన్నీ కూడా కథ చాలా బాగుంది, మేము దీన్ని తీస్తామని అనుకుంటున్నాను. చాలా మంది వస్తున్నారు.
శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు కదా.
అబ్బా, డైలాగ్. అండ్ అంటే మాధురి గారు, మీరు చూసుకుంటే స్టార్టింగ్ నుండి వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ మీ ఫ్యామిలీ కూడా బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది. సో ఇప్పుడు మీకంటూ ఒక అంటే పిల్లలు ఆ ఫ్యామిలీ అని ఉండిన తర్వాత కూడా ఒకరి మీద ఇష్టం వచ్చింది, అది ఎందుకు వచ్చింది ఏంటనేది అది భగవంతుడి లీల. ఇలాంటి టైంలో మీరు కొన్ని ఫేస్ చేస్తున్నారు అనమాట. ఎలాంటి స్త్రీకి రాని కొన్ని డైలాగులు అవ్వచ్చు, కొన్ని మాటలు అవ్వచ్చు, మీ వరకు వస్తున్నాయి అన్నమాట. మీకు అనిపించింది ఎప్పుడైనా అవసరమా ఇది ఇంతమంది చేత నేను మాటలు కాయడం అని?
ఈ మనిషి కోసం పర్వాలేదు ఇవన్నీ ఫేస్ చేసినా అనిపించింది.
సరే, ఏదైనా గోల్డ్ గట్ లోపల హార్ట్ గోల్డే ఇస్తే పట్టుకొని నిలబెడతా సార్, అక్కడ డైలాగ్ మామూలే లేవు.
ఈ మనిషి కోసం ఎన్ని ఫేస్ చేసినా తక్కువే అనిపించింది.
సో ఆ మనిషిలో మీకు నచ్చిన అండ్ ఫస్ట్ క్వాలిటీ ఏంటి?
Is very genuine అండి, ఎప్పుడు అబద్ధం చెప్పరు. ఇంతమంది మీడియా ముందు ఇన్ని ఛానల్స్ ముందు మాట్లాడారు కదా, ఏ ఒక్క రోజు కూడా ఎప్పుడు అబద్ధం అనేది చెప్పలేదు నాకు తెలిసి. అతను చెప్పరు కూడా, నాకు తెలిసి అబద్ధం అనేది అతను ఎప్పుడు కూడా మాట్లాడరు. చాలా నిజాయితీగా ఉంటారు, చాలా పర్ఫెక్ట్గా ఉంటారు, చాలా జెన్యూన్, చాలా కైండ్ హార్ట్, చాలా ఎమోషనల్. అతని కోసం అతను కనిపించిన అంత ఫెరోషియస్, ఇంత ఫైర్ బ్రాండ్ కూడా చాలా ఎమోషనల్ యాంగిల్ ఒకటి ఉంది అతని మనసులో.
ఎమోషనల్. ఓకే, ఈ యాంగిల్స్ అన్ని మీరు చూసారు.
యా, ఇవన్నీ నేను దగ్గర నుండి చూస్తాను.
సూపర్. అది చూసుకుంటే మీరు అంటే ఒక కార్యకర్తగా వచ్చేటప్పుడు ఏంటంటే పార్టీ కోసం పనిచేయాలి, పార్టీకి నేను రికగ్నిషన్ అవ్వాలి, నా కష్టం వల్ల వాళ్ళకి కనిపించాలి అని అనుకుంటారు. ఆ వేలో వెళ్తున్నప్పుడు మీకు ఈయన చేసే వర్క్ అవ్వచ్చు, ఏదైనా నచ్చింది అంటారు. సో పర్టికులర్గా ఆయన అంటే కొంతమంది అంటారు కొన్ని స్వార్థంగా పనిచేయొచ్చు, కొంతమంది ప్రజల కోసం చేస్తారంటారు. సో శ్రీనివాసరావు గారు స్వార్థం కోసం చేస్తారా, ప్రజల కోసం చేస్తారా?
స్వార్థంగా పనిచేసే నాయకుడైతే ఈ పాటికి కొన్ని వేల కోట్లు అతని దగ్గర ఉండాలి, అన్నీ తిరిగి పోగొట్టుకున్నారు.
మరి స్వార్థంగా
థర్మల్ పవర్ ప్లాంట్ కదండి, అది జరిగినప్పుడు వాళ్ళు వచ్చి ఇతనికి 30 crores amount offer చేశారు, ఒక సూట్ కేసు పట్టుకొని.
ఈస్ట్ కోస్ట్
అది నియోజకవర్గం ప్రజలందరికీ తెలుసు. తృణప్రాయంగా అసలు అది వద్దని చెప్పి తను అక్కడి నుంచి వాళ్ళని పంపించడం జరిగింది. అంత నిజాయితీ ఉన్న మనిషి. ఈ రోజుల్లో 30 crores
దీన్ని కూడా యాడ్ చేశారు అక్కడ, దీన్ని కూడా యాడ్ చేశారు కదా ఆ మూవీలో, ఆ స్క్రిప్ట్.
ఏంటి యాడ్ చేయడం? యా, ఈ సీన్ ఇంకా చూపించలేదు యాక్చువల్గా. నిజంగా వాళ్ళు 30 crores amount తీసుకొచ్చి ఇతనికి ఆఫర్ చేయడం జరిగింది. అసలు అతను తీసుకోలేదు. అప్పట్లో వాణి చాలా ప్రెజర్ చేసింది ఇతనికి తీసుకోమని. అప్పటి నుంచి కూడా గొడవలు ఇంకా ఎక్కువయ్యాయి. ఆవిడ తీసుకోమని, నాకు ప్రజలు ఈ నీతి నిజాయితీ నాకు వద్దు, డబ్బే కావాలని చాలా ప్రెజర్ చేసింది ఇతనికి. అయినా అసలు తీసుకోలేదు. అంత నిజాయితీ ఉన్న మనిషి. ఆ రోజుల్లో 30 crores అంటే ఇప్పటికీ ఒక 3000 crores తో సమానం అనమాట. అప్పట్లో కూడా అంత అతను వద్దని చెప్పి రిటర్న్ పంపించినటువంటి మహోన్నతమైన వ్యక్తి Duvvada Srinivas గారు. ఆ ప్లేస్ లో మీరున్నా తీసుకుంటారు, మేబీ నేనున్నా తీసుకుంటానేమో. మనం అలా ఆలోచిస్తాం ఒక మూమెంట్ లో, ఎందుకంటే మనీ కదా అని. అస్సలు అలా అంటే అది
తన మైండ్ ఏముందో.
అంటే 35 గ్రామాలండి.
తను
35 గ్రామాలు ఒక పవర్ ప్లాంట్, థర్మల్ ప్లాంట్ పెట్టడం వల్ల మత్స్యకారులు, స్వదేశీ మత్స్యకారులు, రైతులు జీవన విధానం.